No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన మూడు పట్టాలను అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. మూడు కూడా పెరు క్రాసులు, హెవీ సైజులు, బ్రీడింగ్ క్వాలిటీకి వచ్చే పట్టాలు. అలాగే వీడి యొక్క ఫాదర్ లైన్ చూసుకున్నట్లయితే చాలా గొప్పదని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. చెప్తాను, వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెరువియన్ క్రాస్కు సంబంధించిన కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే, రంగు చూసుకున్నట్లయితే సేతువ, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీల నుండి రెండు కేజీల ఎనిమిది వందల గ్రాముల వరకు ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వయసు వచ్చేసి తొమ్మిది నుండి పది నెలల మధ్యలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారండి. ఆరు వేల ఆరు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. మూడు కూడా చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించినవి చెప్తున్నారు ఫ్రెండ్స్. పల్చటి మొహాలు, పొడవాటి ముక్కులు, పెద్ద పాదాలు. అలాగే వీటి ఫాదర్ అయితే మాత్రం చాలా మంచి బ్లడ్ లైన్ అని చెప్పి మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఒక టూ ఫైవ్ ల్యాక్ రేంజ్ అని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పారు. ఇది వచ్చేసి పచ్చకాకి డేగ, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఏడు వందల గ్రాములు, వయసు వచ్చేసి తొమ్మిది నుండి పది నెలల మధ్యలో వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పచ్చకాకి డేగ కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు. మూడు కూడా బ్రీడింగ్ క్వాలిటీకి వచ్చే డబల్ బాడీ కలిగిన పటాలుగా చెప్తున్నారు. ఖచ్చితంగా డబల్ బాడీ వచ్చే కోళ్ళుగా బ్రదర్ అయితే మనతో వివరించారు. చివరిగా ఇక్కడ కనపడుతున్న సేతువ, ఇది కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. ఇది కూడా పెరువియన్ క్రాస్కు సంబంధించిన సేతువ, ప్యూర్ సేతువ, ఎత్తు ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి తొమ్మిది నుండి పది నెలల మధ్యలో దీనికి వయసు అయితే ఉంటుందని చెప్తున్నారు. దీని కాస్ట్ కూడా చెప్తాను. ఈ లోపు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మూడు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ కొంచెం ఎక్కువగా ఇస్తారు. విడివిడిగా తీసుకున్నా కూడా డిస్కౌంట్ ఉంటుంది, లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు వేల ఆరు వందలు. చిన్నమసలి గారి ఫోన్ నెంబర్ను వీడియో టైటిల్ ఇచ్చాను. కావాలనుకున్న వారు టైటిల్ నెంబర్ కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.